బుల్లితెర నటీనటులైన Anusha Hegde, Prathap Singh జంట కోసం ప్రత్యేక పరిచయం అవసరం లేదు. అయితే ఈ జంట త్వరలోనే విడాకులు తీసుకొని విడిపోబోతుంది అనే వార్తలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. అయితే అనూష మరియు ప్రతాప్ జంట నిన్నే పెళ్లాడతా సీరియల్తో మన తెలుగు ఆడియన్స్కి బాగా చేరువయ్యారు. కానీ ప్రస్తుతం సూర్యకాంతం సీరియల్ తరువాత అనూష హెగ్డేకు మన తెలుగులో ఎటువంటి అవకాశాలు లేకపోవడంతో తమిళ సీరియల్స్లో నటిస్తూ హైదరాబాద్ నుండి తన మకాం చెన్నైకు మార్చారు. అయితే ప్రతాప్ సింగ్ మాత్రం ప్రస్తుతం తెలుగు ఆడియన్స్కి మరింత చేరువవ్వాలి అని గట్టి ప్రయత్నాలే చేస్తూ హైదరాబాద్లోనే ఉన్నారు. వీరిద్దరూ విడివిడిగా ఉండడంతో వివాహం తరువాత విడివిడిగా ఉంటున్నారంటే వీరిద్దరూ విడిపోయారా అనే వార్తలు ఆ మధ్య తెగ వైరల్ అవ్వడంతో ప్రతాప్ సింగ్ గారు వీటన్నిటిపైన స్పందిస్తూ మేమిద్దరం మా పని నిమిత్తం మాత్రమే విడివిడిగా ఉంటున్నామని, ఇలాంటి వార్తలు స్ప్రెడ్ చేయొద్దు అంటూ స్పందించారు. ఇకపోతే Anusha Hegde ఈ మధ్యన ప్రతాప్ సింగ్కి సంబంధించిన ప్రతి ఫోటోని తన సోషల్ మీడియా అకౌంట్స్ నుంచి డిలీట్ చేశారు. అయితే వీరి వివాహంకి సంబంధించిన ఫొటోస్ కానీ ప్రతాప్తో ఉన్న జ్ఞాపకాలు అన్నిటినీ చెరిపేయడంతో అనూష మరియు ప్రతాప్ సింగ్ ఇద్దరు విడాకులు తీసుకొని విడిపోతున్నారనే వార్తలు తాజాగా నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. అనూష మరియు ప్రతాప్ జంటకు బుల్లితెరపై చాలా మంచి అభిమానులున్నారనే చెప్పాలి. ఈ జంట కలిసి ఉండాలి అని కొంతమంది కోరుకుంటున్నారు. మరికొంతమంది ఈ వార్తలు తెగ స్ప్రెడ్ చేస్తున్నారు. దీనిపై అభిప్రాయం కామెంట్.